శాపనార్థాలు. శేషమ్మకు పోలమ్మకు బద్ధ శత్రుత్వం ఉంది. ఒకరోజు పోలమ్మ ఆవును కొనడానికి సంతకు బయలుదేరుతుంటే, ఆవును కొనబోతున్నావా పిచ్చిదానా, నువ్వు తీసుకుపోయే డబ్బు కూడా పోగొట్టుకొని తిరిగి వస్తావు అని అన్నది శేషమ్మ. తన నోటి శాపం తగిలి తీరుతుందని ఆమె నమ్మకం. పోలమ్మ శేషమ్మ మాట వినిపించుకోకుండా సంతకు వెళ్ళింది. సాయంత్రం ఆమె వట్టి చేతులతో తిరిగి వస్తుండటం చూసి శేషమ్మ తన శాపం తగిలిందనుకొని, ఏం పోలమ్మ, వట్టి చేతులతో తిరిగి వచ్చావు? అవునులే, ఎంత పడ్డవాళ్లకు అంతా జరిగి తీరుతుంది అన్నది. అది కాదులే శేషమ్మ, నేను సంతలో 600కు ఆవును కొని తీసుకువస్తుంటే పక్క ఊరి షావుకారు ఆవుని చూసి ముచ్చటపడి 1000 రూపాయలకు అమ్మమన్నాడు. 400 లాభం ఎందుకు పోనీయాలని ఆయనకు ఆవును అమ్మి డబ్బు తీసుకొని వస్తున్నా. నువ్వన్నట్టు ఎంత పడ్డవాళ్లకు అంతా జరిగి తీరుతుంది అంటూ పోలమ్మ తన ఇంటికి వెళ్ళిపోయింది. ధన్యవాదాలు.